ఈరోజే తెలంగాణ క్యాబినెట్ సమావేశం. అవును, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈరోజే కాబోతోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు మంత్రివర్గ సమావేశం అయితే కాబోతుంది. గత సమావేశంలో ప్రతి 3 నెలలకు ఒకసారి క్యాబినెట్ సమావేశాన్ని స్టేటస్ రిపోర్ట్ మీటింగ్గా నిర్వహించాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ ప్రభుత్వ హయాంలో ఇప్పటి వరకు జరిగిన 18 మంత్రిమండలి సమావేశాల్లో తీసుకున్న 327 నిర్ణయాలు, వాటి అమలుపై యాక్ట్ టేకెన్ రిపోర్ట్ను ఈ భేటీలో సమర్పించి చర్చించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం. మేడిగడ్డ బ్యారేజీలో మరమ్మతులపై ఎన్డీఎస్ఏ విజిలెన్స్ ఇచ్చిన నివేదికపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సవరణ చట్టం, రేషన్ కార్డుల జారీ, బీసీ రిజర్వేషన్ అమలు, స్థానిక సంస్థల ఎన్నికలు, గోశాల నిర్మాణం, మహిళల కోసం మరిన్ని కార్యక్రమాలు తదితర అంశాలపై మంత్రిమండలి చర్చించినట్లయితే సమాచారం అన్నమాట. సో ఈ విధంగా చర్చ అయితే జరగబోతుంది మంత్రి ఈ రోజు మన క్యాబినెట్ మీటింగ్లోని. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.